మా అబ్బాయి చూడండి డబ్బులు ఇస్తున్నాడు, అందరికి పంచి పెడుతున్నాడు కూర్చొని. అమ్మమ్మ కంటి. మా అమ్మ ఈరోజు పనికి వెళ్ళలేదండి.
అబ్బో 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 అబ్బో.
ఎందుకు వెళ్ళలేమా?
హాయ్ అండి. మా అమ్మాయి చూడండి ఎట్లా మాట్లాడుతుందో నీరసంగా. బాగాలేదండి అమ్మాయికి,
అందుకని ఉంది, జ్వరం వచ్చింది.
చూడు అసలు నేను చిక్కుతాడేమో, అందరికి ఇస్తాడు. అయితే తినే కూడా నోట్లో పెడతాడు. కిత్తు హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అక్కయ్యలు, అన్నయ్యలు, హాయ్ ఆంటీలు, అమ్మమ్మలు, అందరికి హాయ్, అందరికి హాయ్ అని చెప్పమ్మా. కిత్తు కిత్తు కొట్టు కొట్టు చెప్తున్నారు. Hi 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 hi.
అదిగదిగో చదువుతున్నాడు. ఏం చేస్తున్నామా?
వంకాయ కూర అయిపోయినాక వచ్చావు.
ఎన్నింటికి లేచారండి?
నేనా 5:30కు లేసి
అన్నం కూర కూడా వండేసాను. ఏం పాలా?
అన్నం అక్కడ ఉంది.
ఇడ్లీ పిండి, ఇడ్లీ వద్దు నాకు.
చట్నీ చేశాను.
ఏది?
ఇదిగో.
టీ
మా ఇద్దరికి అమ్మమ్మకి. పాప మీద మూత వేయమ్మా, రోజు మూత.
నువ్వు టీ తాగుతున్నావు, నాకు వద్దు బిల్ల. అమ్మా నా తెలీదు ఎన్ని పోయాలో.
క్యారేజీలు ఇయ్యాలా? ముగ్గురు చాకే కదా.
2 క్యారేజీలు.
రెండు క్యారేజ్. మూడు ఈ రెండు పెద్ద.
నీకు అది అంత తింటున్నాడు, ఎలాగో ఎక్కువ అవుతుందండి.
ఒకరేమో అదర దగ్గర తింటాడు.
బాయ్. దా బయటికి వెళ్దాం, వెళ్దామా? వస్తావా?
పాలు వచ్చారు.
అమ్మాయి ఉందా? పెందలాడేనా?
ఇది క్యారేజ్.
దా వస్తావా? నడుస్తున్నాడా?
నడవట్లేదు.
ఇప్పుడే
ఇది
ఎంత
సరిపోయిందో చూడు చూడు.
ఏ సంవత్సరం వస్తుందా? 5 సంవత్సరాలా? ఏ ఊర్లోనో? తిరుపతినా?
తిరుపతి. తిరుపతి.
పాలు
ఇటు పాలు వేసిద్ది. ఇటు టిఫిన్.
ఏమా?
ఆయనకా
ఆ బెల్లం ఏంటి?
ఇది కోతానికి తెచ్చి అయిపోయింది.
అదిగో పాలు.
60 రూపాయలు అది.
తాటి బెల్లం వేస్తారు బెల్లం
అది లేదమ్మా, ఇప్పుడు రావట్లేదు అది.
కేజీ 60 రూపాయలు.
60 రూపాయలు 20 కేజీలు తెచ్చా కోతానికి.
ఒకసారి.
రోజు మార్చి రోజు గడ్డ పడాల్సిందే. అది రాత్రి కూడా వేసి అరగడ్డ ఒక పాడి పడి వరకు అరగడ్డ ఉంది.
అదేలే అదేలే.
ఇప్పుడు వేస్తాను ఇస్తాను.
ఆహా.
రోజు ఉండా లేకపోయినా డైలీ రోజు మార్చి రోజు చేస్తా. అదేమన్నా దాన మొక్కజొన్న పిండి, అది తౌడు.
అదే.
చూడు,
ఎట్టేస్తారు? కుర్చీలో వేస్తారా?
కుర్చీలో పెట్టి ఆడేస్తాం.
తౌడు వేస్తారులే అది మొక్కజొన్న.
అది తౌడు, అదే మొక్కజొన్న పిండి.
ఆ దానానికి కొద్దిగా వాసన వచ్చేస్తుంది అంతేనా?
కాదే.
కొద్దిగా లైట్గా వస్తుంది అయ్యా. అయితే ఇంట్లో నుంచి వాళ్ళు పల్లె వాళ్ళు చూశారు కదా, అయ్యే అనిపిస్తున్నా.
అదే అదే, వాళ్ళు ఏం వేస్తారు దానాలు వేయరుగా, మేత.
ఏం కట్టుకుంటా.
ఇగోండి.
అమ్మా తీసుకుంటున్నా.
తీసుకో తీసుకో.
అయిందా పని? వెళ్తున్నారా? ఏ ఊరు దాకా పద్మ? ఏ ఊరు దాకా?
దగ్గర రావచ్చు నువ్వు.
ఇంటి పని చేస్తున్నాను, కిటికీలు వేస్తున్నారు. పండగ వెళ్తే వస్తా.
సరే సరే.
అడుగు నొప్పేస్తే ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు.
వేస్తా, చాలా పోతే వేసుకుంటా.
ఏ ఉప్పు అడుగున.
పెరిగేది.
అదిగో పెరుగు నీ ఎదురు, నీ ఎదురు పెరుగు.
స్టీల్ గ్లాస్ పెట్టి వంటలు ఇది టిఫిన్ అది.
ఆడబెట్టి కడగాలంట.
కడిగింది. ఎందుకు కడిగేది? అదే జనాలు జనాలు కడిగింది అటు గ్లాస్ అనేది. అవి ఎందుకు నీళ్ళు పాలు పొంగుతాయి. పచ్చడి కొంచెం వేయి.
వేస్తే నేను వెనక్కి తీసుకొచ్చాను.
ఇది ఇంకొకరికి బాక్స్.
అమ్మమ్మకి నాకు.
ఇద్దరికి.
అది.
హలో.
చూడు సుబ్బు.
అవును.
నేను నమ్మాను.
ఇడ్లీ బాగున్నాయి మెత్తగా.
దూదులు.
మరి టమాటా పచ్చడి ఎందుకు వేసుకున్నా?
బాగుండిద్దని. కాకినాడ కాజా చేయరు.
చేస్తా.
మరి తలదూకో.
తినేసి బిల్లు వేసుకో మళ్ళీ.
నేను వేసుకోను.
వేసుకో, లేకపోతే ఎట్టయినా ఉండిద్ది.
చట్నీ బాగుంది మంటగా.
జాగ్రత్త ఇంటికాడ.
ఇస్తారు మా వాడు ఇప్పుడు చేస్తే రేపు వచ్చింది నేను తీసుకుంటానని తీసాడు మొన్న. వాడి ముందలే చేస్తా ఇది. దించుకొని వెళ్ళు.
రే, ఇసుక మీద లే, ఇసుక మీద లేరా.
కుట్టింది మాత పెట్టింది.